లేదంటే నువ్వు ఉందిరారా అన్నండి చెప్తొచ్చాను తీసుకొని వస్తాను.
ఏంటిది?
Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అనే జత.
డోర్ తీసుకొని వస్తాను రే పెద్ద. ఏమి అయితే మళ్ళీ తాళం ఎంగిరాపు గేట్.
ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అనే జత ఈరోజు సురవారిపల్లె గ్రామానికి రావడం జరిగిందన్న. సురవారిపల్లె గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగం పోటీకి వచ్చాయన్న జత. అన్న ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న శేషు అన్న.
మా రూట్ అట్ట మా గురిమి ఇట్ట కాదు ఇంక రాలే. అందరూ వచ్చారు. మా దోమలు కాలు నెంగిరాపంటే
నా ఆర్కే బుల్స్ వారు వచ్చి రిటర్న్ తీసుకెళ్లారన్న ఎద్దుల్ని.
లాగ్ లాగేసి వస్తే ఊరుకుంటారు వాళ్ళు. మళ్ళీ చెప్పుకుంటా ఊరుకుంటారు వాళ్ళు. లాగేస్తే మీరు రారు ఇట్లా.
నా బీరం బుల్స్ వారు రాలేదన్న.
ఏం గురుమి రూట్ ఇటు రా డోర్
నా వీరసింహ ఎద్దు నైట్ చనిపోయిందన్న పాపం.
ఇదంతా మా నాయన.
నా బీరం బుల్స్ వారు రాలేదన్న. అన్న ఆర్కే బుల్స్ వారు వచ్చి రిటర్న్ నైట్ తీసుకెళ్లారన్న, ఎద్దుల్ని రిటర్న్ తీసుకెళ్లారన్న. నా ప్రాబ్లం మరి ఏం పూర్తి నాది లేదన్న మహేష్ అన్న. మీరు చూస్తున్న జత ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అనే జత ఈరోజు సురవారిపల్లి గ్రామానికి రావడం జరిగిందన్న. సురవారిపల్లి గ్రామంలో సీనియర్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క సీనియర్ విభాగం పోటీకి వచ్చాయన జత.
అంటుకుంటుందంట.